Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 133 sq yards, 133 గజాలు, ఈస్ట్ ఫేస్ హౌసెస్. ఇవి వచ్చేటప్పటికి NAGARAM ఏరియాలో, నియర్ బై NAGARAM ఏరియాలో ఉన్నాయి ఇలాంటి. Near by, not exactly Nagaram, near by Nagaram ఏరియాలో. దీంట్లో చక్కగా 50 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో. 50 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లండి. చక్కటి car parking, double bedroom house అండి. ఎల్ఆర్ఎస్ ఫుల్ పెయిడ్ ఇది. ఎల్ఆర్ఎస్ ఫుల్ పెయిడ్ ఈ ఇల్లు. ఎక్కడ కూడా చిన్న డీవియేషన్స్ లేవండి ఇంట్లో. ఈశాన్యములు, ఎగ్జాక్ట్లీ ఈశాన్యములు ఇక్కడ బోర్ వస్తుంది. అట్ the same time ఇక్కడ వాటర్ సంపిచ్చారు. ఇల్లు చాలా బాగా వచ్చిందండి. ఈ లైట్స్ బ్లింక్ అవ్వడం అనేది వీడియోలోనే జరుగుతుందండి. హాల్, మెయిన్ హాల్, మెయిన్ హాల్లో this is the TV area, TV area. And ఇక్కడ ఈ ఏరియాలో డైనింగ్ వచ్చిందండి. సో ఇక్కడ ఒక డిజైన్ లాగా ఇచ్చారు. ఈ కలర్స్ వస్తే చాలా బాగుంటుందండి లుకింగ్ వైజ్. ఇక్కడ డైనింగ్ వచ్చింది. సో ఇక్కడ వచ్చేటప్పుడు కిచెన్, చాలా విశాలమైన కిచెన్. ఈస్ట్ ఫేస్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇల్లు. సో డైనింగ్, కిచెన్. ఇక్కడ వచ్చేటప్పటికి నార్త్ డోర్ ఇచ్చారు. So this is the children's bedroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా వస్తాయండి. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. దీంట్లో షెల్ఫ్స్ ఇచ్చేసారు. At the same time this is the common washroom, common washroom and 6x9 cots వచ్చే మాస్టర్ బెడ్రూమ్. 133లో 6x9 cots రావండి, బట్ ఈ ఇంట్లో వస్తాయి 6x9 cots వచ్చే మాస్టర్ బెడ్రూమ్. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, టీవీ ఏరియా, బెడ్రూమ్లో కూడా ఒక టీవీ ఏరియా ఇచ్చారు. అండ్ వాష్రూమ్ చూడండి, ఒక టబ్ వేసుకోవచ్చు వాష్రూమ్లో, టబ్ వేసుకునేంత వాష్రూమ్, చాలా పెద్దదైన washroom. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 75 లక్షలు, full LRS paid, near by Nagaram వస్తుందండి. Thank you అండి, thank you very much.